నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పాలకూర టమాటో కర్రీ చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పాలకూర టమాటో కర్రీకి కావాల్సిన పదార్థాలు: పాలకూర, టమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉప్పు, నూనె, పసుపు, కారం, పోపు దినుసులు. తయారు చేసుకునే విధానం: ముందుగా పాలకూరని కట్ చేసుకుందాం. పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు టమాటా కట్ చేసుకుందాం. టమాటా కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. పోపుకు సరిపడా నూనె వేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. వీటిని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వీటిని కూడా ఒకసారి కలుపుకుందాం. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లిపాయ ముక్కలు వేసేద్దాం. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకున్నాం కదా, మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగాయి కదా, ఇప్పుడు టమాటో ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ టమాటో ముక్కల్లోనే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకుందాం.
దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే కొంచెం ఉప్పు వేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. దీన్ని బాగా ఉడకనిద్దాం. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. పాలకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పాలకూర టమాటా కర్రీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.